pratidhwaniకి స్వాగతం. రాష్ట్రంలో సింగిల్ స్క్రీన్ థియేటర్లలో కొన్ని వారాల పాటు సినిమాల ప్రదర్శన నిలిపివేయాలని యాజమాన్యాలు నిర్వహించాయి. కనీసం రోజువారీ ఖర్చులు కూడా వెళ్ళట్లేదని, దానికి నిర్వహణ ఖర్చులు భారమై ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నాయి. ఇప్పటికే కరోనా సమయంలోనే పలు థియేటర్లు ఇప్పటికే మూతపడ్డాయి. ఇటీవల ఒకవైపు ఐపీఎల్ మ్యాచ్లు, మరొకవైపు ఎన్నికలు, ఇవన్నీ కూడా కారణమైనట్టు చెప్తున్నారు. అయితే అసలు సమస్యకు మూల కారణం ఎక్కడ, దీని నుంచి ఏ విధంగా బయటపడితే థియేటర్లు కానీ సినిమా రంగం కానీ గట్టెక్కుతుంది, ఈ అంశాలపైన ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు విజయేందర్ రెడ్డి గారు, తెలంగాణ థియేటర్ల ఎగ్జిబిషన్ కంట్రోలర్ అసోసియేషన్ అధ్యక్షుడు, అదేవిధంగా బెక్కం వేణుగోపాల్ గారు, సినీ నిర్మాత. విజయేందర్ రెడ్డి గారు, ఎందుకు ఇంతటి నిర్ణయం తీసుకున్నాయి యాజమాన్యాలు? అంటే థియేటర్లు కొన్ని వారాల పాటు ఆ సినిమాల ప్రదర్శన నిలిపివేయాలన్నంత కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏమొచ్చాయి సార్?
నమస్కారం అండి. మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ సినిమాలు షోస్ బంద్ అవ్వడం దాదాపు 1.5 మంత్ నుంచి కూడా జరుగుతుంది. ఈ మేము ప్రేక్షకులు 10 మంది 12 మంది వస్తేనే షోస్ స్టార్ట్ చేయడం, లేకపోతే బంద్ చేయడం అనేది కూడా రెగ్యులర్గా అలవాటు అయిపోయినాం.
ఓకే.
మేము కూడా సింగిల్ స్క్రీన్స్ కూడా మల్టీప్లెక్స్ మాదిరిగా. ఇప్పుడు కేవలం రేపు శుక్రవారం నుంచి ఏంటంటే ఇక పిక్చర్సే లేవు. ఇప్పుడు మాకు ఒక పిక్చర్ ఒక రోజు ఆడితే మాకు వచ్చే ఖర్చు దాదాపు 10 నుంచి 12 వేలు ఉంటుంది. ఈ చిన్న సినిమాలు మరి పబ్లిసిటీ లేకపోవడం వల్ల, లేకుంటే ప్రజలకు దాని గురించి తెలియకపోవడం వల్ల ప్రేక్షకులు థియేటర్కు రావట్లేరు. ఒకవేళ అటువంటి సినిమాలు వేసినప్పుడు మాకు మొత్తం 4 గంటలు కలిపి 4,000 5,000 కలెక్షన్ వస్తుంది. తీవ్ర నష్టం జరగటం వల్ల బంద్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు రాబోయే 2 వారాల దాకా క్లియర్ పిక్చర్స్ పెద్దవి కానీ చెప్పుకోదగ్గ సినిమాలు ఏమీ లేవు కాబట్టి వాలంటరీగా ఏ థియేటర్ యజమాని ఆ థియేటర్ యజమాని వాళ్ళు లెస్సీస్ కానీ థియేటర్ యజమాని కానీ వాళ్ళంతా వాళ్ళు తీసుకున్న నిర్ణయమే. ఇది ఒక అసోసియేషన్ నిర్ణయం ప్రకటించింది కాదు, అందరం సంఘంగా ఏర్పడి నిర్ణయం తీసుకునేది కాదు.
ఓకే.
నష్టాలు భరించలేకనే ఎవరు. మీకు ఉదాహరణకు మల్టీప్లెక్స్లు కూడా బంద్ అవుతున్నాయి. ఉదాహరణకు 4 స్క్రీన్లు ఉన్న మల్టీప్లెక్స్ ఉందనుకోండి, యాక్చువల్గా 80 షోలు వేయాలి ఒక వారంలో వాళ్ళు, కానీ వాళ్ళు 20, 22 కూడా వేసే పరిస్థితులు లేదు. మల్టీప్లెక్స్ ఏమో బంద్ చేసినా కూడా కనపడదు, ఎందుకంటే ఇతర కాంప్లెక్స్ షాప్స్, జనరల్ స్టోర్స్, రకరకాల టెలిఫోన్ షాప్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళది మల్టీప్లెక్స్ అనేది బిల్డింగ్ ఎప్పుడు ఓపెన్లో ఉంటుంది. తీరా టికెట్ తీసుకునేందుకు పోయినప్పుడు ప్రేక్షకులు లేక నో షో అని చెప్పడం జరుగుతుంది. మా సింగిల్ స్క్రీన్లో ఏమో స్పష్టంగా గేట్లు దగ్గరికి వేసేస్తాం కాబట్టి బంద్ అవుద్ది. రేపటి శుక్రవారం నుంచి మాత్రం ఎక్కువ ఎక్కువ థియేటర్లు బంద్ అవుతున్నాయి. ఇంకోటి కూడా మేము ఏదో జిద్దుకు బంద్ చేయడం కానీ ఇంకేదో కాదు, ఎవరైనా నిర్మాత వచ్చి తన చిన్న సినిమా మీద నమ్మకం ఉండి మీ ఖర్చుల మందం ఇస్తామని కనుక అంటే తప్పకుండా వారు ఏ థియేటర్కి అయితే ఖర్చులకు ఇస్తారో ఆ థియేటర్ నడుస్తుంది. ఇప్పుడు ఉదాహరణ సంధ్య కానీ, దేవి సుదర్శన్లు కానీ కొంతమంది నిర్మాతలు వచ్చి మా సినిమా మీద మీకు నమ్మకం లేకపోతే ఒక 2 లక్షలు 3 లక్షలు మీరు ఉంచుకోండి, దయచేసి సినిమా వేయండి అని అడుగుతారు. అటువంటి వారికి మేము అవకాశం కూడా ఇస్తాం. అట్లే ఇప్పుడు నా సొంత థియేటర్కి ఎవరైనా నిర్మాత వచ్చి ఒక 30,000 40,000 కనుక డిపాజిట్ చేస్తే తప్పకుండా నేను థియేటర్ నడుపుతా.
ఓకే.
ఇది బంద్ అనేది సంఘం నిర్ణయం కాదు, మా థియేటర్ యజమానులు నష్టం భరించలేక చేసుకున్న కమిట్మెంట్ అండి.
ఓకే. అదే అదే. ఓకే. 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 వేణుగోపాల్ గారు, ఇది సార్ థియేటర్ల యాజమాన్యాలు చెప్తున్నవి. అంటే రోజువారీ ఖర్చులు కూడా వెళ్ళడం లేదు, సినిమాలను ఆ ప్రేక్షకులను ఆదరించేటువంటి సినిమాలు రాలేకపోతున్నాయి అనేది ప్రధానంగా కారణంగా చెప్తున్నారు. ఒక నిర్మాతగా మీరేం చెప్తారు సార్? థియేటర్లు ఇంత అండి సంక్షోభానికి రావడానికి పరిస్థితి ఏంటి సార్?
చాలా అంటే చాలా చాలా బాధగా ఉందండి. అంటే ఇలా చెప్పిన సందర్భం అయినా సమ్మర్ అనేసరికి నేను నాకు ఊహ తెలిసినప్పుడు చూసినప్పుడు సమ్మర్లో చాలా సినిమాలు వస్తాయి థియేటర్లకి.
అవును.
సమ్మర్లో సంక్రాంతికి రెండు ఫెస్టివల్ దగ్గర వచ్చే మెయిన్ మెయిన్ ఆ కలెక్షన్ల ద్వారా సంవత్సరం అంతా ఫీడింగ్ అవుతుంది వాళ్ళకి. మధ్యలో అన్ సీజన్ ఉన్నా కూడా సంవత్సరం సమ్మర్లో వచ్చే సినిమాలు పెద్ద సినిమాలకి మామూలు టైంలో వచ్చేదానికి 20% కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి. అలా ఉండాల్సింది సమ్మర్ సీజన్లో థియేటర్లు బంద్ పెట్టుకోవాల్సిన పరిస్థితిలోకి వచ్చిందంటే దానికి కారణం సినిమా స్కేర్సిటీ అండి. సినిమాలు అందించలేకపోయాం. ఇది ముమ్మాటిగా అందరూ హీరోలు, అందరూ నిర్మాతల ముమ్మాటిగా రాంగ్ ప్లానింగ్. సమ్మర్లో వద్దామని అనుకొని డైరెక్టర్లు నిర్మాత అందరం ప్లాన్ చేసి టయానికి రాకపోవడం, ఎవరికి రాకూడదని ఉండదు కానీ రాలేకపోయాం. రాలేనందుకు ఈ సమ్మర్లో ఏ సినిమాలు ఆడలేదు. ఇంకోటి సీజన్ ఐపీఎల్ వేరే అపోజిషన్ ఏదున్నా అలాంటి సీజన్లు ఉన్నప్పుడు కూడా డెఫినెట్లీ ఒక పెద్ద హీరో సినిమా అనుకోండి, పెద్ద ఎక్కువ హైప్ ఉన్న సినిమా, ఇప్పుడు డీజే టిల్లు ఉన్నది, సమ్మర్ వచ్చింది, ఆ టైంలో ఐపీఎల్ ఉన్నా కూడా డీజే టిల్లు ఉన్నప్పుడు కలెక్షన్స్ ఉన్నాయి.
అవును.
ఐపీఎల్ బాగా సూపర్ హిట్ అయింది, ఐపీఎల్ చూస్తున్నారు, అలాగే డీజే టిల్లు కూడా సినిమా చూశారు. అలా అంత క్రేజ్ ఉన్న పెద్ద హీరో సినిమాలు ఇంకా ఈ సమ్మర్లో వచ్చి ఉంటే సర్వైవ్ అయ్యేది. అవి అన్ఫార్చునేట్ అవి టెక్నికల్గా బాగా తీద్దామన్న ఉద్దేశంతో డైరెక్టర్స్ బాగా చేద్దాం, సీజీ వర్క్లు ఇవన్నీ టెక్నికల్గా బాగా పెరిగిపోయింది, టైం కూడా బాగా తీసుకుంటున్నారు. దాంతో ఎవరి చేతిలో ఉండట్లేదు. డేట్ వేసి వద్దామని అనుకుని ప్రయత్నం చేసినా రాలేదు. ఈ సమ్మర్లో కూడా రెండు పెద్ద హీరోల సినిమా, రెండు సినిమాలు, దేవరా అనుకున్నది, కల్కి అనుకున్న సినిమాలు, అవి రెండు సినిమాలు వచ్చినట్టు డెఫినెట్లీ చాలా మటుకు 2 నెలలు సర్వైవ్ అయ్యేది. అవి రాకపోవడం వల్ల, ఇంకో వేరే సినిమాలో ప్లాన్ చేసిన రాకపోవడం వల్ల ఈ దుస్థితి ఏర్పడిందండి. డెఫినెట్లీ సమ్ థియేటర్లు అప్పుడు కరోనా టైంలో బంద్ పెట్టుకున్నాం, పరిస్థితి బాగాలేక.
ఓకే.
కానీ ఆ తర్వాత మంచిగానే సర్వైవ్ అయ్యి జరుగుతూ ఉన్నాయి వెనక ముందుగా. ఈ సమ్మర్లో ఆపాల్సిన పరిస్థితి రావడం మాత్రం బ్యాడ్ లక్ అండి.
ఓకే ఓకే విజేందర్ రెడ్డి గారు, అంటే ఈ వేసవి కాలంలో కొన్ని పెద్ద సినిమాలు రాకపోవడమే దీని అందరికీ ప్రధాన కారణం అని చెప్పొచ్చా? ఎందుకంటే మనం గత కొంత కరోనా తర్వాత పరిస్థితులు కొన్ని పూర్తిగా కూడా మూతపడిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దాని మూలాలు ఇంకా ఎక్కడెక్కడ కారణాలు అంటే పెద్ద సినిమాలు రాకపోవడం అనేది ఒక కారణం కావచ్చు. మిగతా అంటే ప్రేక్షకులు థియేటర్లకు రాలేని పరిస్థితులు, థియేటర్లు అసలు రోజువారీ ఖర్చులు కూడా వెళ్ళలేని పరిస్థితి ఎందుకు వస్తుంది అసలు?
కేవలం పెద్ద సినిమాలు రాకపోవడం అనేది, వీళ్ళు పాన్ ఇండియా అని ఎప్పుడైతే అనుకున్నారో పాన్ ఇండియా అన్న తర్వాత బడ్జెట్ పెంచుకోవడం, టైం పెంచుకోవడం. ఇదివరకు ఒక హీరో 2 సంవత్సరాలకు 5 సినిమాలు లేదా సంవత్సరానికి 2 సినిమాలు మినిమం తీసేవారు. ఇప్పుడు ఈ పాన్ ఇండియా పేరు చెప్పి హై బడ్జెట్ అమౌంట్స్ చేసుకొని పెద్ద పెద్ద డైరెక్టర్లు పెద్ద పెద్దగా సినిమా తీయాలి, టూ రిచ్గా రావాలని చెప్పి బాగా ఆలస్యం జరుగుతున్నది. ఇంకొకటి మీ ద్వారా నేను గవర్నమెంట్ను కోరేది, తర్వాత నిర్మాతలను కోరేది రెండు విషయాలండి. గవర్నమెంట్ ఏమో మాకు ఎలక్ట్రిసిటీ బిల్ ఒకటి కొంత తగ్గిస్తే ఖర్చు తగ్గి నడిపే అవకాశం కొంత ఉంటుంది.
ఓకే.
తర్వాత నిర్మాతలకు మీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏ సినిమా వచ్చినా కూడా మాకు పర్సంటేజ్ పద్ధతులు కనుక ఇస్తే మాకు థియేటర్లు మనుగడ ఉంటుందండి. ఇప్పుడు నష్టాలు వచ్చినప్పుడు మొత్తం మాకు అయిపోతుంది.
ఓకే.
రేపు ఏదైనా ఒక పెద్ద సినిమా వచ్చిందనుకోండి, ఓ 1,25,000 అద్దె మాత్రమే ఇస్తారు. దాదాపు వాళ్ళకు 45 నుంచి 50 లక్షల షేర్ ఇస్తాం మొదటి వారమే. కాబట్టి కొంత ఏదో కొంత పర్సంటేజ్ సిస్టమ్ కనుక ఇస్తే కొంత లాభాలతో ఉండి ఇట్లాంటి కష్టకాలంలో కూడా మేము లాస్ వచ్చినా భరించి నడపగలిగే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే ఓకే విజేందర్ రెడ్డి గారు, అంటే సమస్య ఓకే, అంటే సమస్య తీవ్రత ఎలా ఉంది అంటే అసలు గ్రామీణ ప్రాంతాల్లో కానీ, ఒక పట్టణ ప్రాంతాల్లో కానీ, నగరాల్లో కానీ అన్ని ప్రాంతాల్లో ఒకే తీరుగా ఉందా థియేటర్ల పరిస్థితి?
దయచేసి మీ ద్వారా
అసలు అంటే గణాంకాల పరంగా చూస్తున్నట్లయితే ఎన్ని థియేటర్లు ఉన్నాయి, ఎన్ని మూతపడ్డాయి, ఎన్ని నడుస్తున్నాయి, వీటి ఎలా ఉంది సార్ సమస్య?
ఇప్పుడు మీరు గత 5-6 సంవత్సరాలు కనుక బేరీజ్ వేసుకుంటే దాదాపు 2000 స్క్రీన్ల దాకా బంద్ అయినాయండి. తర్వాత మళ్ళీ ఈ మధ్య కొంతకాలంలో కొద్దిగా బెటర్ కనిపించి కొన్ని థియేటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మన మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ మల్టీప్లెక్స్లు కానీ సింగిల్ స్క్రీన్స్ కానీ 1900 థియేటర్లు ఉంటాయి. పూర్వం 3600 పైన ఉండేది. ఈ మల్టీప్లెక్స్లు ఏంటంటే మీకు ఉదాహరణ మహేశ్వరి, పరమేశ్వరి థియేటర్లు 2 థియేటర్లు కలిపి 3400 సీట్లు ఉండేది. ఇప్పుడు 5 థియేటర్లు కలిపి కూడా 1000 లేవు, 950 సీట్లే ఉన్నాయి. ఇట్లా సీట్లు తగ్గించుకొని టికెట్ రేట్లు పెంచుకొని మల్టీప్లెక్స్లు ఎయిర్ కండిషన్ చేసుకొని వాళ్ళు కొంత రేట్లతో ముందుకు వస్తున్నారు. కానీ సినిమా అనేది గ్రామాల్లో కూడా హైదరాబాద్లో కూడా అంతటా ఒకే విధంగా డౌన్ఫాల్ అయిందండి.
ఒకే తీరు.
సినిమా ప్రేక్షకులు తగ్గిపోయినారు బాగా.
ఓకే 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 వేణుగోపాల్ గారు, అంటే నిర్మాణ రంగం పరిస్థితి ఎలా ఉంది సార్? అంటే భారీ బడ్జెట్ సినిమాలతో పాటు అంటే చిన్న సినిమాలు ప్రేక్షకులను అంటే ఎందుకు థియేటర్ల వరకు తీసుకురాలేని పరిస్థితి ఎందుకు వస్తుంది? అదేవిధంగా సార్ చెప్తున్నట్టుగా అంటే అద్దె విషయంలో అంటే నిర్మాతలు కూడా కొంత భరించే పరిస్థితి ఉందా? అంటే మీకున్నటువంటి సమస్యలు ఎలా ఉన్నాయి సార్?
అవునండి, కొన్ని ఈ సమ్మర్లో కొన్ని చిన్న సినిమాలు ఉన్నాయి. ఇవి నా సినిమా కూడా ఉన్నది, రోటీ కపడా రొమాన్స్ అని యూత్ సినిమా. అది కూడా ఏప్రిల్లో చేద్దాం అనుకున్నా. కానీ ఎవరైతే మా డిస్ట్రిబ్యూటర్లు ఆ సినిమా కొనేవాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు ఏం చెప్పారు, ఐపీఎల్ అనేది యూత్ ఉంది, అది పెద్ద సినిమాలు అయితే ఈ టైంలో సర్వైవ్ అవుతాయి, చిన్న సినిమా అయితే సర్వైవ్ అవ్వలేవు, యూత్ రాలేరు థియేటర్కి, కాబట్టి మీరు ఆఫ్టర్ ఐపీఎల్ఏ మీరు రిలీజ్ చేసుకోవాలి చిన్న సినిమాలు అని అన్నారు.
అవును.
దానివల్ల కొంచెం కొన్ని చిన్న సినిమాలు కూడా ముందుకు పోస్ట్పోన్ అయిపోయడం. బేసిక్గా ఈ సంవత్సరం ఏర్పడింది అది, వచ్చే సంవత్సరం నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రాబ్లం ఉండకపోవచ్చు.
ఓకే.
ఈ సంవత్సరం మాత్రం అది అన్ఫార్చునేట్ అనుకోకుండా, అంటే అందరు చేద్దాం అనుకుని చేయలేకపోవడం వల్ల, ఏ సినిమా రాకపోవడం వల్ల జరిగిన పరిస్థితి ఇది. డెఫినెట్లీ రేపు జూన్ అండ్ జూలైలో బెటర్, చాలా బెటర్ సినిమాలు ప్లాన్ జరుగుతున్నాయి అన్నమాట. చాలా సినిమాలు వస్తున్నాయి. August, September, October, November, December, next June నుంచి చాలా స్పీడ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి థియేటర్లకి మళ్ళీ స్పీడ్గా కలెక్షన్స్ వస్తాయి. ఈ 2 వారాలు వీళ్ళు థియేటర్ జనాలు రావట్లేదు, ఖాళీగా పెట్టుకుందామని కొన్ని బిల్లులను సేవ్ చేద్దామని అనుకున్నారు.
ఓకే.
అదే విజేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా కరెంటు బిల్లుల విషయంలో కరోనా టైంలో కూడా ఎగ్జిబిటర్స్ సినిమా థియేటరు ఉండి కూడా థియేటర్ ఖాళీగా పెట్టుకొని కూడా కరెంటు యూజ్ చేయకుండా కరెంటు బిల్లు కట్టాల్సిన మినిమం బిల్లు ఇంత కట్టాలని కరెంటు బిల్లు కట్టారు. అట్లాంటి పరిస్థితి, అట్లా దుస్థితి రావడం వల్ల theaters చాలా చాలా డబ్బు లాస్ అయ్యింది. కాబట్టి గవర్నమెంట్ తరపు నుంచి కూడా వీళ్ళకి థియేటర్కి ఈ కరెంటు విషయంలో, కరెంటు బిల్లు విషయంలో సపోర్ట్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే సింగిల్ స్క్రీన్లు సినిమా చూడటం, సింగిల్ స్క్రీన్లో ఉండడం వైభవం అది చాలా చోట్ల ప్రపంచవ్యాప్తంగా తగ్గింది.
ఓకే.
ఎక్కువ మటుకు మన ఆంధ్రప్రదేశ్లోనే సింగిల్ స్క్రీన్లు ఎక్కువ సింగిల్ స్క్రీన్లు రన్ అవుతున్నాయి. ఎంత రిస్క్ అయినా ఎగ్జిబిటర్లు రిస్క్ చేసి పోరాడుతున్నారు, మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి సింగిల్ స్క్రీన్ వైభవం అనేది వేరే రకంగా ఉంటుంది. కాబట్టి సింగిల్ స్క్రీన్ కాపాడుకోవాలంటే అటు గవర్నమెంట్ సపోర్ట్ రావాలి.
ఓకే.
నిర్మాతల్లో కూడా ఛాంబర్ ద్వారా ఉన్నది. యాజ్ ఏ రెగ్యులర్ ప్రొడ్యూసర్గా నేను కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఛాంబర్కి అందిస్తున్నా, అందరి ప్రొడ్యూసర్లో మాట్లాడుకుంటున్నాం. ఈసారి అన్నీ ప్లాన్ చేసుకొని ఎవ్రీ వీక్ ఎలా సినిమాలు రావాలి, ఈ వారం ఈ సినిమా, వచ్చే వారం ఈ 2 సినిమాలు, వచ్చే వారం 3 సినిమాలు ఇట్లా చేసుకుంటూ వెళ్ళటం వల్ల బాగుంటుంది. లేకపోతే అందరూ డేట్లు వేస్తున్నారు, టైంకి రిలీజ్ రావట్లేదు, డేట్ వేస్తున్నారు, డేట్ మారుస్తుంది.
అవును.
ఇప్పుడు డేట్లు వేసిన సినిమాలు కూడా వస్తాయి రావాలి తెలియదు, కన్ఫ్యూజన్ ఎక్కువైపోయింది. లేదా ఒకే డేట్కి 4 సినిమాలు వేసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఖాళీగా ఉండటం, ఇట్లా ప్లానింగ్ అనేది అస్సలు ఉండట్లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి అది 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 ఎవరు తప్పని, నీ తప్ప నా తప్పని లేని ఆ పరిస్థితుల్లో మేము కూడా ఉన్నాం.
ఓకే.
కాబట్టి అది ఒక ఛాంబర్ ద్వారా అవన్నీ నిర్ణయాలు జరిగి వారానికి ఇట్లా చేసుకుంటూ వెళ్తే ఎవరి సినిమాలో క్వాలిటీ ఉంది, ఎవరి సినిమా బాగుందో దాన్ని బట్టి అది సినిమా హిట్ అవుతుంది.
అదే అదే.
అలా జరగాలని నేను ఛాంబర్ని కోరుకున్నా.
అవును.
డెఫినెట్ నిర్మాత అందరూ అట్లా ఐకమత్యతలు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే.
ఓకే, విజేందర్ రెడ్డి గారు, మీరు అన్నట్టుగా అంటే సినిమాలు పెద్ద సినిమాలు లేకపోవడం, ఒక ప్రణాళికాబద్ధంగా లేకపోవడం, దీనికి తోడు ఐపీఎల్ మ్యాచ్లు, ఇవన్నీ కూడా కారణాలు చెప్తున్నారు. అయితే దీర్ఘకాలికంగా చూస్తున్నట్లయితే థియేటర్లలో అంటే టికెట్ల ధరల భారం కావచ్చు, లేకపోతే తినుబండారాల విషయంలో ప్రేక్షకులు కొంత అసహనం కలిగించే విషయాలు కూడా కొంత ప్రేక్షకులను దూరం అయి చేశాయి థియేటర్లకని ఒక వాదన ఉంది. దాన్ని మీరు ఏకీభవిస్తారా?
100% ఏకీభవిస్తానండి. మీరు చెప్పిన దాంట్లో 100% కరెక్ట్ ఉంది. రెండోది కూడా మా థియేటర్లలో గవర్నమెంట్ని మీ ద్వారా కోరేది రేట్లు అనేది ఫిక్స్ చేయడం బెటర్ అండి. సినిమా హిట్ అయితే 1 లక్ష మంది చూసే బదులు 10 లక్షల మంది చూసి కలెక్షన్ రావాలి. కానీ సినిమా పెద్దది పెట్టామని చెప్పి 100 రూపాయల టికెట్ని 200, 250 లేకుంటే 500 దాకా పెంచడం అనేది చాలా తప్పండి. దానివల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఒక ప్రోడక్ట్ ఏదైనా ఒక సబ్బే కానీ ఒక జెండు బామే కానీ హిట్ అయితే అది 5 రూపాయలు ఒకసారి 20 రూపాయలు చేయరు కదా. సేల్స్ పెరగాలి, ఎక్కువ మంది తినాలి. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. Shampoo packets, shampoo full bottle ఉన్నప్పుడు సేల్స్ తక్కువ ఉండేది. ఎప్పుడైతే షాంపూ 1 రూపీ 2 రూపీస్కి చిన్న ప్యాకెట్స్ తెచ్చారో సేల్స్ విపరీతంగా పెరిగిపోయింది. దాదాపు 5,000 లీటర్లు అమ్ముడు పోయేది 50,000 లీటర్ల దాకా అమ్ముడు పోవడం జరుగుతుంది. కాబట్టి రేట్ తక్కువ ఉంటేనే ప్రేక్షకులు ఎక్కువ వస్తారు. ఎందుకంటే మనకు ఆల్టర్నేటివ్ టీవీలో, ఓటీటీలో ఏమైనా ఉన్నాయి. ఇంకోటి మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే మాకు డిస్ట్రిబ్యూటర్ల నుంచి కానీ నిర్మాతల నుంచి కానీ థియేటర్లు కొద్దిగా ఇంట్రెస్ట్గా ఇష్టంతో ముందుకు పోవాలన్న ఆలోచన లేకుండా అవుతుంది.
అవును.
వ్యాపార పద్ధతిలో ఏముందంటే సినిమా విడుదలైన తర్వాత రెంట్ కానీ పర్సంటేజ్ విధానం కానీ ఏది ఎక్కువ వస్తే అది మాకు అని అలా అగ్రిమెంట్లో గట్టిగా మెన్షన్ చేసి తీసుకోవటం వల్ల మాకు నష్టాలు వచ్చినప్పుడు కంప్లీట్గా నష్టం మా మీద పడుతుంది. పిక్చర్ హిట్ అయ్యి లాభం వచ్చినప్పుడు వారికి అత్యధిక లాభం వస్తుంది. మాకు మాత్రం ఫిక్స్గా నెలకు అదే వారానికి 1,00,000 రూపాయలు 1,25,000 అద్దె ఇచ్చి తీసుకుంటున్నారు. మాకు వారానికి 40 లక్షల షేర్ వచ్చినా 1,25,000 అద్దెనే, 2 లక్షలు వచ్చినా 1,25,000. ఒకవేళ 1,25,000 కనుక చేస్తే మళ్ళీ వెంటనే పర్సంటేజ్ తీసుకుని అతను 62,000 నేను 62,000 తీసుకోవాల్సి వస్తుంది. లాభం వచ్చినప్పుడు వాళ్ళకి పోతుంది, నష్టం వచ్చినప్పుడు కంప్లీట్గా థియేటర్ మీద పడటం వల్ల కూడా ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మేము తట్టుకునే పరిస్థితులు కూడా లేకుండా అయిపోయినాం. మాకు ఆ పెద్ద సినిమా వచ్చినప్పుడు కాస్త లాభం వచ్చి ఉంటే ఇప్పుడు నష్టాల టైంలో మేము కొంత భరిస్తే నడిపేందుకు కూడా ఆస్కారం ఉండేది. చిన్న చిన్న సినిమాలు కూడా వేసి ఉండగలిగే వాళ్ళం ఆర్థికంగా.
ఓకే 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 వేణుగోపాల్ గారు, ఇది అంటే ఇటు పర్సంటేజ్లు ఇటు అద్దె ఇలాంటి విషయంలో అంటే చిన్న నిర్మాతలు కానీ పెద్ద నిర్మాతలు కానీ, ఎందుకంటే థియేటర్లు అనేవి కూడా సినీ నిర్మాణంలో ఒక భాగము, అందరూ కలిసి ఉంటేనే సినీ రంగం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఒక అండర్స్టాండింగ్ ఒక ఉండే అవకాశం ఉందా? ముఖ్యంగా సార్ అన్నట్టుగా అంటే ఈ ఓటీటీలో వచ్చిన తర్వాత ఈ సమస్య తీవ్రత ఎక్కువ కనిపిస్తుంది. దాన్ని ఆ ఓటీటీలను ఎక్కువగా ఆశ్రయించడం వల్ల కూడా థియేటర్లు మూతపడుతున్నాయి. వీటన్నిటి విషయంలో ఒక నిర్మాతగా దీనికి ఎలాంటి సొల్యూషన్ చెప్తారు సార్?
ఒకటండి, ఫస్ట్ పర్సంటేజీల విషయం వస్తే దాని మీద విజేందర్ రెడ్డి గారు, మిగతా నిర్మాతలు, ఛాంబర్ పెద్దలు అందరూ చాలా పెద్ద డిస్కషన్ చేశారు. చేసి ఒక ఆక్యుపెన్సీ పర్సంటేజ్ కిందనే ఏదో డిసైడ్ చేశారు. అది చర్చల్లో ఉందండి. ఎట్లాగైనా చెయ్యాలి అని ఎగ్జిబిటర్లు అడగడం, వాళ్ళ కోరిక మేరకు నిర్మాతలు కూడా ముందుకొచ్చి డిస్కషన్లో పాల్గొనడం, ఒక ఏదో ఒకటి మాత్రం జరుగుతుంది.
అవును.
లాస్ట్ టైం నాకు తెలిసినంత వరకు. డెఫినెట్ ఫ్యూచర్లో 100% మల్టీప్లెక్స్లకి ఎలా పర్సంటేజ్ ఎలా జరుగుతుందో సింగిల్ స్క్రీన్లకి అలా జరగాలని నేను కోరుకుంటున్నా, అలా జరుగుతుందని వస్తున్నా. ఎందుకంటే ఆల్రెడీ నిర్మాతలు ఇంతకుముందే పెద్ద పెద్ద సినిమాల్లో చేస్తున్నప్పుడు సింగిల్ స్క్రీన్లలో పెద్ద పెద్ద షేర్లు కనిపిస్తాయి, బడ్జెట్ ఎంత ఉంటుందో నమ్మకంతో వెళ్ళారు. ఇప్పుడు ఈ కొత్త పద్ధతి వచ్చినప్పుడు డెఫినెట్లీ షేర్లు తగ్గుతాయి, డిస్ట్రిబ్యూటర్కి వచ్చేది ప్రొడ్యూసర్కి వచ్చే షేర్లు తగ్గుతాయి.
ఓకే.
దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ అయిపోయి రావాలి, మెంటల్గా ఫిక్స్ అవ్వాలి బడ్జెట్ విషయంలో, తగ్గించుకునే విషయంలో, హీరోలైనా నిర్మాతలైనా బడ్జెట్ తగ్గించుకునే విషయంలో అలా ఫిక్స్ అయిపోయి ముందు జరుగుతుంది అని నేను నమ్ముతున్నా. కంపల్సరీ ఫ్యూచర్లో 100% పర్సంటేజ్కి రావాల్సింది జరుగుతుంది, అది కొంచెం లేట్ అవుతుంది, జరుగుతుంది.
ఓకే.
మిగతా మంచి సినిమా టికెట్ రేట్ అనేది ఆల్వేస్ తక్కువ రేటుకి వస్తే జనాలు వస్తారు. అది బడ్జెట్ ఎక్కువ పెడుతున్నారు కాబట్టి ఎక్కువ రెవెన్యూ రావాలి, గొప్ప సినిమా రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కొన్నిసార్లు వాళ్ళ వాదన కరెక్ట్ అనిపిస్తుంది, కొన్నిసార్లు ఎగ్జిబిటర్ల వాదన కరెక్ట్ అనిపిస్తుంది. డెఫినెట్లీ తక్కువ రేటు ఉంటే ఎక్కువ మంది వచ్చి చూస్తారని విజేందర్ రెడ్డి గారు చెప్పారు. అది 100% కరెక్ట్. ఫస్ట్ వీక్ ఒక పెద్ద రేటు పెట్టి సెకండ్ వీక్ తగ్గించే రేట్లు కూడా ముందర ఉన్నాయి. ఏదైనా నా పర్సనల్ కోరికే మాత్రం రేట్ ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలా అన్నది ఎగ్జిబిటరు ప్రొడ్యూసర్ కలిపి డిస్ట్రిబ్యూటర్, ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ ఒకటే కాబట్టి ప్రొడ్యూసర్ కలిపి డిసిషన్ తీసుకుంటే ఈ విధంగా ముందులో రావాలి.
అవును.
దాని విషయంలో గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. ఎక్కువ పెట్టాలా అంటే సినిమాని బట్టి ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలా అన్నది చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
అవును. అంటే ఈ ఓటీటీల విషయంలో కూడా ఓటీటీలు థియేటర్ల పైన ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్ పైన ప్రభావం చూపకుండా ఉండాలంటే ఎలా సార్, ఏం చేయాల్సి ఉంటుంది? వేణుగోపాల్ గారు.
డిఫరెంట్ అవి ప్రభావం చూపకుండా, that is also business sir. OTT ద్వారా కూడా కొన్ని సినిమాలు డైరెక్ట్ ఓటీటీనే రిలీజ్ చేస్తున్నాం, అవి వస్తున్నాయి. థియేటర్ సినిమా ఉంటుంది, థియేటర్లో జనాలు వచ్చి చూడాలంటే దాని ఆ రేంజ్ క్వాలిటీ సినిమా తీయాలి, ఆ రేంజ్ క్వాలిటీ పబ్లిసిటీ చేయాలి, థియేటర్కి వచ్చి చూడాలని.
అవును. ఓకే.
ఓటీటీ అనేది one of the business format, దాన్ని కూడా మనం సపోర్ట్ చేయాల్సింది.
అవును.
అది దాని శత్రువు కింద మనం భావించలేము.
ఖచ్చితంగా లాభదాయకంగా ఉన్నప్పుడు మార్గాన్ని ఎంచుకుంటారు.
డెఫినెట్లీ అదొక అక్కడ కూడా ప్రేక్షకుడు ఉన్నాడు, శాటిలైట్ ద్వారా ప్రేక్షకుడు ఉన్నాడు, ఓటీటీ ద్వారా ప్రేక్షకుడు ఉన్నాడు.
అవును.
కాబట్టి డెఫినెట్లీ సింగిల్ థియేటర్లు ఆడే సినిమా క్వాలిటీ పెంచాలి. థియేటర్కి జనాలు రావాలంటే మేము తీసే సినిమాలలో నిర్మాతల్లో రచయితల్లో దర్శకులు ఆ క్వాలిటీ సినిమాలు చేయాలి. థియేటర్కి జనాలను రాకరావాలి, డెఫినెట్లీ వస్తారు. ఏదైనా సరే ఓటీటీకి 4 వారాల తర్వాత ఓటీటీలో వచ్చి చూసుకుందామని అనుకుంటారని నేను అనుకోను.
ఓకే.
సినిమా బాగుంది అని తెలిస్తే ఏ ప్రేక్షకుడు ఇంట్లో కూర్చోలేడు, పరిగెత్తుకొని థియేటర్కి వస్తారు.
ఓకే. ఓకే. విజయేందర్ రెడ్డి గారు చెప్పండి. అయితే మొత్తం మీద అంటే ఇది తెలుగు రాష్ట్రాల్లోనే ఈ పరిస్థితి ఉందా, లేక దేశవ్యాప్తంగా ఇదే విధంగా థియేటర్లు సంక్షోభంలో ఉన్నాయా?
సింగిల్
ఇతర రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారు మరి?
ఇతర రాష్ట్రాల్లో ఇన్ని థియేటర్లు లేవండి. ఆల్ ఇండియాలో అత్యధిక థియేటర్లు ఉన్నది మన పాత ఓల్డ్ ఆంధ్రప్రదేశ్. ఇన్ని థియేటర్లు ఎక్కడ కూడా లేవు.
ఓహో.
ఎక్కడ కూడా 150 200 మించి ఉండవు. మా దగ్గర దాదాపు 1900 థియేటర్లు అంటే తెలుగు రాష్ట్రంలో రెండు రాష్ట్రాలు కలిపి హైయెస్ట్ theaters ఉండేది ఇక్కడే. దానివల్ల కూడా ప్రాబ్లం వస్తున్నట్టుంది. రెండవది, థియేటర్లో 800 నుంచి దాదాపు 1400 మంది దాకా ప్రేక్షకులు కూర్చొని చూస్తారండి థియేటర్లో. 1400 మందిలో 1200 మందిలో కూర్చొని సినిమా చూసిన ఆనందము మన ఇంట్లో ఓటీటీలో ఒకరం కూర్చొని చూసే ఆనందం వేరుగా ఉంటుంది. మల్టీప్లెక్స్లో చూసేది కూడా 150 250 సీట్లే ఉంటాయి కాబట్టి అక్కడ కూడా వేరే ఉంటుంది. మల్టీప్లెక్స్లో అంతా 2 క్లాస్ పబ్లిక్ వచ్చి ఆ సీన్కి తగ్గట్టుగా స్పందించరు, సైలెంట్గా ఉండి చూస్తారు. అదే మా సింగిల్ స్క్రీన్లో ఏదైనా ఒక హీరో గారి విషయం కానీ, ఏదైనా ఒక సీన్ విషయం మంచిగా క్లాప్స్ కొట్టడం కానీ, నవ్వడం కానీ, అరవడం కానీ, ఈలలు కానీ ఇట్లాంటివి మాకు సింగిల్ స్క్రీన్స్లో చాలా బాగుంటుంది. సింగిల్ స్క్రీన్స్లో దాదాపు 120 by 60 feet విడ్త్లో ఉంటాయి కాబట్టి ఆడిటోరియంలో సౌండ్ సిస్టమ్ కూడా చాలా గొప్పగా ఉంటుంది. 4K అని 2K అని రకరకాల మంచి సిస్టమ్స్ మా సింగిల్ స్క్రీన్స్ కూడా దాన్ని పెడుతూ వస్తూనే ఉన్నాం. సింగిల్ స్క్రీన్స్లో చూసిన మజా మీకు మల్టీప్లెక్స్లో రాదు, ఇంట్లో ఓటీటీలో రాదు. మా స్క్రీన్ సైజులు దాదాపు 60 by 30 ఉంటాయి, చాలా బిగ్గెస్ట్ స్క్రీన్స్ ఉంటాయి. అంత స్క్రీన్స్లో సినిమా చూసిన దానికి మల్టీప్లెక్స్లో మా దాంట్లో 25% 30% ఉండే స్క్రీన్లో సినిమా చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక టీవీల విషయంలో అయితే ఇంట్లో గ్రైండర్స్ అప్పుడు కానీ, ఎవరు బంధువులు వస్తే ఆపడం కానీ రకరకాలుగా సినిమా డిస్టర్బ్ అవుతారు.
ఓకే.
థియేటర్లో చూసిన ఆనందం మరి ఎక్కడ ఉండదండి, సింగిల్ స్క్రీన్లో చూసిన ఆనందం.
ఓకే. సో మొత్తం మీద ఏం చేయాలంటారు విజయేందర్ రెడ్డి గారు? ఇప్పుడు మొత్తం ఈ సంక్షోభం నుంచి బయటపడాలంటే ఇటు ప్రభుత్వాలు ఏం చేయాలి, నిర్మాతలు ఏం చేయాలి, ఎగ్జిబిటర్ల వైపు నుంచి ఏం జరగాలి, ఎటువైపు నుంచి ఏమేం జరిగితే ఈ సమస్యకు కొంతైనా పరిష్కారం ఇప్పటికిప్పుడు లభిస్తుంది అంటారు?
ఫస్ట్ చేయాల్సింది నిర్మాతలు. ఇప్పుడు బెక్కం వేణుగోపాల్ గారు చెప్పిండ్రు, క్రమ పద్ధతిలో సినిమాల్ని వారానికి 1, 2 అట్లా చేస్తూ వస్తుంది, ఒక ప్లానింగ్ సిస్టమ్ డేట్ ఫిక్స్ చేసుకుని వస్తుంది. అదే ఇతర రాష్ట్రాలు కానీ ఇతర దేశాల్లో కానీ కనీసం ఒక 4 months, 2 months, 3 months before first copy వచ్చి రెడీగా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రంలో మాత్రం ఫస్ట్ కాపీ 4 రోజుల ముందు 5 రోజుల ముందు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ పద్ధతి కాకుండా ఫస్ట్ కాపీ కనుక ఫిక్స్డ్ టైంకి ఒక 2 నెలలు 3 నెలల ముందు వస్తే వాళ్ళు ఒక మంచి డేట్ చూసుకొని చేసుకోగలుగుతారు. నిర్మాతల మార్పు రావాలి. తర్వాత ప్రభుత్వం నుంచి మాకు 1983 ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇండస్ట్రీ కింద వారు చెప్పడం జరిగింది, కానీ అది ఇంతవరకు అమలుకు రాలేదు. ఇండస్ట్రీ కనుక డిక్లేర్ చేస్తే కరెంట్ యూనిట్ ఛార్జెస్ తగ్గిపోతాయి, మాకు ప్రభుత్వం నుంచి లోన్స్ దొరుకుతాయి, కొద్దిగా సులువు అవుతుందండి వ్యాపారం. ప్రభుత్వం కూడా మాకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం కొద్దిగా మాకు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఆఫ్టర్ ఎలక్షన్ రమ్మన్నారు. మా ప్రాబ్లమ్స్ ఏందో చెప్పి సాల్వేషన్ కూడా మమ్మల్ని చెప్పమని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేమన్నా మంచి జరుగుతుందని ఎదురు చూస్తున్నాం.
ఓకే.
ఇదంతా మా దిల్ రాజు ద్వారా జరిగే ఆస్కారం.
ఓకే, అంటే ఎగ్జిబిటర్ల వైపు నుంచి కూడా ఏమైనా మార్పులు చేసుకోవాలా, ప్రేక్షకులను ఆకట్టుకోవాలంటే ఇక మీ వైపు నుంచి కూడా ఏమైనా మార్పులు జరగాలంటే, అంటే మీ రాష్ట్రం అందరి యాజమాన్యాల వైపు నుంచి?
అదే ఫస్ట్ టికెట్ రేట్స్ ఒకటి ఫిక్స్ అయ్యి ఉండాలండి. ప్రేక్షకుడు థియేటర్ దగ్గరకు వచ్చిన తర్వాత నిన్నటి వరకు ఒక రేటు ఉండి ఇవాళ ఒక రేటు ఉంటారు కూడా ప్రేక్షకుడు జోబులో పాకెట్ మనీ ఇబ్బంది పడుతున్నారు.
అవును.
ఫస్ట్ మొదటి 3 రోజులు మా దగ్గర సినిమా చూసేది కాలేజ్ స్టూడెంట్స్, హాస్టల్ స్టూడెంట్స్, ఇట్లాంటి విద్యార్థులు ప్లస్ లేబర్ మాత్రం వస్తారు. ఈ అప్పర్ క్లాస్ ఫ్యామిలీస్ అంతా ఒక మండే ట్యూస్డే తర్వాత టాక్ విని బయలుదేరుతారు వాళ్ళు. కాబట్టి ఈ చిన్న చిన్న ఫ్యామిలీస్, చిన్న చిన్న వాళ్ళకు డబ్బులకు ఇబ్బంది అవుతున్నారు, హాస్టల్ స్టూడెంట్స్ కానీ కాలేజ్ విద్యార్థులు కానీ. దయచేసి టికెట్ రేట్ను ఒక ఫిక్స్గా ఉంచడమే మంచిదండి.
ఓకే.
లేదంటే రెండు రకాలు పెట్టాలి. హై బడ్జెట్ సినిమాకి అయితే ఇంత, లో బడ్జెట్ సినిమాకి ఇంత, రెండే రేట్లుగా ఫిక్స్గా ఉంటే బాగుంటుందండి. ఈ సినిమాకు ఒకళ్ళు ఇప్పుడు ఉదాహరణకు మా థియేటర్లో రన్నింగ్ రేట్ 100, ఒక సినిమా రాగానే 150 అంటారు, ఒక సినిమా రాగానే 175, ఒక సినిమా రాగానే 250, ఇట్లా ఏ సినిమాకి ఏ రేట్ ఉంటుందో కూడా ప్రేక్షకుడు కన్ఫ్యూజ్ అవుతున్నాడు.
ఓకే.
థియేటర్ బుకింగ్ కాడికి వచ్చినాక అతను కొంత హార్ష్గా కూడా మాట్లాడుతున్నాడు. నిన్నటిదాకా 100 రూపాయలు అంటే ఇవాళ ఒకసారి 200 ఎట్లా చేసిండు అది అని కోపడ్డట్టుగా మాట్లాడుతున్నాడు ప్రేక్షకుడు కూడా. అందుకనే మనకు ఫిక్స్డ్ రేట్స్ ఉంటే ప్రేక్షకులు కూడా ఇబ్బంది ఉండదండి.
ఓకే. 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 వేణుగోపాల్ గారు, మీ అనుభవంతో చెప్పండి సార్, సమస్య పరిష్కారానికి ఏంటి అంటే ఇదే విధంగా కోలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ ఇతర ప్రాంతాల్లో అనుసరిస్తున్నట్టు విధానాలు ఏంటి, అందులోంచి మనం తీసుకుని ఇమ్మీడియట్గా ఏమైనా బయటపడేందుకు పరిస్థితి అవకాశం ఉందా? అదేవిధంగా నిర్మాతల నుంచి ప్రభుత్వాల నుంచి ఎలాంటి సహకారం అవసరం
ప్రభుత్వం దగ్గరికి ఇందాక విజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఆ ఇండస్ట్రీ ఇలాగ గుర్తింపు వస్తే ఎన్నో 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 సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నాం.
చెప్పారు?
అది గుర్తింపు ఈసారి ఈ గవర్నమెంట్తో వస్తుంది. వాళ్ళు గుర్తించి ఇండస్ట్రీలా గుర్తిస్తే చాలా ఉపయోగాలు ఉంటాయి. అదొకటి. రెండవది, ఎప్పుడైనా సరే క్వాలిటీ సినిమా చేయాలి, బాగా తీయాలి, క్రమ పద్ధతిలో సినిమాలు వారం వారం రిలీజ్ చేయాలి. రిలీజ్ డేటు కాపీ రెడీ వచ్చిన తర్వాత రిలీజ్ డేట్ పెట్టుకోవాలి. పెట్టుకోకుండా వేరే సినిమా వస్తుందని పెద్ద సినిమా ఒక డేట్ వేయటం, అది వస్తుందని వేరే సినిమాలన్నీ రాకుండా దూర దూరంగా ఉండటం, దగ్గరికి వచ్చినాక ఆ సినిమా పోస్ట్ పోన్ అయిపోవడం, ఇది నేను చాలా సంవత్సరాలు చూస్తున్నానండి. నాది ఎన్నో చిన్న సినిమాలు చేశాను నేను, డేట్ వేసుకోవడం కరెక్ట్, అదే దగ్గర వచ్చి ఆ సినిమా వేరే వేరే సినిమా వచ్చి డేట్ వేసేయటం, మళ్ళీ అందరూ అక్కడి నుంచి పారిపోవడం, పారిపోయి అక్కడ వేరే వేరే డేట్లు ఎత్తుకోవడం, ఇవన్నీ చాలా అన్ఆర్గనైజ్డ్గా జరుగుతుంది. అది క్రమ పద్ధతిలో జరగాలని ఆ మధ్యలో కొన్ని రోజులు ఛాంబర్లో తీసుకున్నారు, తీసుకొని డేట్లు పెట్టుకొని చేశారు. సునీల్ నారంగ్ గారు వీళ్ళందరూ ఓపికగా కూర్చొని చేశారు కొన్ని సంవత్సరాలు, 6-7 నెలలు చేశారు. ఆ తర్వాత ఎక్కడో ఒక దగ్గర స్ప్లిట్ వచ్చేసి మళ్ళీ దూరం అయింది. అది మంచి క్వాలిటీ సినిమా చేయాలి. సింగిల్ స్క్రీన్లు అనేవి ఉండాలి సార్, ఉండాలి. నాది డెఫినెట్ దాంట్లో వచ్చిన మజా వేరేరా, దాంట్లో వచ్చిన షేర్లు ఎక్కడ కనిపించవు. సినిమా వైభవం అంటే అదే. డెఫినెట్లీ బాగుంటుందని కోరుకుంటున్నా.
అవును.
వెరీ క్వాలిటీ సినిమాలు జరుగుతున్నాయి తెలుగులో, చాలా క్వాలిటీ సినిమాలు జరుగుతున్నాయి, రన్నింగ్లో ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమస్య ఈ సమ్మర్ జరిగినట్టు ఇంకెప్పుడు జరగకుండా అందరూ బాధపడుతున్నారు, జరగకుండా అందరూ సరైన చర్యలు తీసుకుంటా ఉండేది.
Okay sir, thank you చర్చలో పాల్గొన్నందుకు. థియేటర్లు అంటే ఒకవైపు నిర్మాణ రంగంలో ప్రణాళిక లేకపోవడం, అదేవిధంగా ఎన్నికలు, ఐపీఎల్ ఇవన్నీ కారణాల వల్ల ప్రస్తుతం వేసవిలోనైతే ఈ సంక్షోభం ఏర్పడినట్టుగా చెప్తున్నారు. అయితే శాశ్వతంగా ఇలాంటి సమస్య రాకుండా ఉండాలంటే ఇటు నిర్మాతలు, మరొక వైపు ప్రభుత్వాలతో పాటు ఎగ్జిబిటర్లు కూడా కొన్ని మార్పులు చేసుకోవాల్సిన అవసరం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది నేటి pratidhwani.